నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడికి జరగని ఉత్సవం లేదు. తిరుమల కొండపై నిత్యం ఉత్సవాలు జరుగుతుంటాయి. పవిత్రోత్సవాలు, వసంతోత్సవాలు, పుష్పయాగం, వార్షిక అభిషేకం, ప్రతి నెల జరిగే విశేషోత్సవాలు, ఇంకా పరిణయోత్సవాలు, ఇలా చెబుతూ పోతే శ్రీ శ్రీనివాసుడికి జరిగే ఉత్సవాలు లెక్కలేనన్ని. అయితే స్వామివారికి ఏటేటా ప్రతిష్టాత్మకంగా జరిగేవి మాత్రం బ్రహ్మోత్సవాలే. మరి ఈ ఏడాది బ్రహ్మోత్సవాలు ఎప్పుడు, తిరుమల తిరుపతి దేవస్థానం చేస్తున్న ఏర్పాట్లేంటి, ఆ వివరాలేంటో చూద్దాం.
తిరుమల శ్రీ వెంకటేశ్వరుడి బ్రహ్మోత్సవాలు సెప్టెంబర్ ఇరవై నాలుగు నుంచి అక్టోబర్ రెండు వరకు జరగనున్నాయి. ఈ ఉత్సవాలకు తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి అధికారులు ఈసారి విస్తృత ఏర్పాట్లు చేస్తున్నారు. వార్షిక బ్రహ్మోత్సవాల నిర్వహణ ఏర్పాట్లను ఇప్పటికే రెండు మూడు సార్లు సమీక్షించుకున్నారు. తాజాగా అన్నమయ్య భవనంలో కూడా తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు సమీక్షా సమావేశం నిర్వహించుకున్నారు. బ్రహ్మోత్సవాల తొలి రోజు అంటే సెప్టెంబర్ ఇరవై నాలుగున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాష్ట్ర ప్రభుత్వం తరపున స్వామివారికి పట్టువస్త్రాలు సమర్పిస్తారు. బ్రహ్మోత్సవాల్లో కీలకమైన గరుడ సేవ సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన జరుగుతుంది. బ్రహ్మోత్సవాల ముగింపు సందర్భంగా అక్టోబర్ రెండున చక్రస్నానం నిర్వహిస్తారు. భక్తుల రద్దీకి అనుగుణంగా ఏర్పాట్లు చేసేందుకు తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు ఇప్పట్నుంచే ప్రణాళిక రూపొందించుకున్నారు. అలిపిరి తనిఖీ కేంద్రం వద్ద వాహన రాకపోకలను అంచనా వేసేందుకు టెక్నాలజీ సాయం తీసుకోవాలని నిర్ణయించారు. ప్రైవేట్ వాహనాల్లో కాకుండా ఎక్కువ మంది భక్తులు ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణించేలా చర్యలు చేపట్టాలని భావిస్తున్నారు. శ్రీవారి ఆలయంలోనూ గ్యాలరీల్లోనూ భక్తుల రద్దీ ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో భద్రతను ఎప్పటికప్పుడు సమీక్షించుకోవాలని నిర్ణయించారు. జిల్లా పోలీసులతో సమన్వయం చేసుకుంటూ భద్రత, బందోబస్తు ఏర్పాట్లపై ప్రత్యేక దృష్టి పెట్టాలని ఈవో ఆదేశించారు. తిరుమలలో పార్కింగ్ స్థలాలను ఎంపిక చేసి ట్రాఫిక్ సమస్య తలెత్తకుండా ముందస్తు ప్రణాళిక రూపొందించుకోవాలని నిర్ణయించారు. ఆలయ కైంకర్యాలు, వాహన సేవలు, ఇంజనీరింగ్ పనులు, వసతి గృహాలు, కళ్యాణకట్ట, అన్నప్రసాదం, పారిశుద్ధ్యం, గార్డెన్ విభాగం అలంకరణలు, శ్రీవారి సేవకుల సేవలు, సాంస్కృతిక కార్యక్రమాలు, ఆర్టీసీ తరపున రవాణా సదుపాయాలు, పార్కింగ్ ఏర్పాట్లపై సమగ్రంగా చర్చించారు. మొత్తానికి బ్రహ్మోత్సవాలను విజయవంతంగా నిర్వహించేందుకు సిబ్బందిని సమన్వయం చేసుకుని చర్యలు చేపట్టాలని తిరుమల తిరుపతి దేవస్థానం నిర్ణయించింది.
తిరుమలలో వరుస సెలవుల తర్వాత కూడా భక్తుల రద్దీ కొనసాగుతోంది. వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని ముప్పై కంపార్ట్మెంట్లలో భక్తులు శ్రీవారి దర్శనం కోసం వేచి చూస్తున్నారు. టోకెన్లు లేని భక్తులకు శ్రీవారి సర్వదర్శనానికి దాదాపు పన్నెండు గంటలు పడుతుందని తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు ప్రకటించారు. మంగళవారం శ్రీ వెంకటేశ్వర స్వామిని డెబ్బై ఆరు వేల ముప్పై మూడు మంది భక్తులు దర్శించుకోగలిగారు. మొక్కులు తీర్చుకునేందుకు ఇరవై ఆరు వేల తొమ్మిది వందల ఐదు మంది భక్తులు తలనీలాలు సమర్పించారు. తిరుమల తిరుపతి దేవస్థానానికి హుండీల రూపంలో ఐదు కోట్ల ముప్పై లక్షల రూపాయల ఆదాయం లభించింది. శ్రావణ మాసం చివరి వారం కావడంతో శ్రీ శ్రీనివాసుడి దర్శనానికి ఈ వారాంతం వరకు ఇదే రద్దీ కొనసాగవచ్చని తితిదే అధికారులు భావిస్తున్నారు.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
బెంగళూరుకు చెందిన వినుత గణేష్ అనే భక్తుడు ఎస్వి గో సంరక్షణ ట్రస్టుకు పది లక్షల రూపాయలు విరాళంగా అందించారు. ఈ మేరకు తితిదే అదనపు ఈవో సిహెచ్ వెంకయ్య చౌదరిని కలిసి డీడీ అందించారు. వేములవాడలోని శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో శ్రీ సీతారామచంద్ర స్వామి వారికి ప్రత్యేక పూజలు జరిగాయి. పునర్వసు నక్షత్రం సందర్భంగా వేద మంత్రాల నడుమ స్వామివారిని అభిషేకించారు. ఉదయం శ్రీ లక్ష్మీ గణపతికి అభిషేకం, శ్రీ రాజరాజేశ్వర స్వామివారికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, లక్ష బిల్వార్చన, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారికి లలితా సహస్రనామ పూజలతో పాటు పరివార దేవతార్చనలు నిర్వహించారు. వేములవాడ రాజన్న ఆలయంలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. శ్రావణమాసం ముగియనున్న నేపథ్యంలో స్వామివారి దర్శనానికి భారీగా తరలివచ్చారు భక్తులు. ఉదయం తలనీలాలు సమర్పించి ధర్మగుండంలో స్నానాలు ఆచరించారు. స్వామివారిని దర్శించుకొని మొక్కులు చెల్లించుకున్నారు.
హైదరాబాద్ రామ్నగర్లోని శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర ఆలయంలో పవిత్రోత్సవాలు శాస్త్రోక్తంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా విశ్వక్సేన ఆరాధన, పుణ్యహావాచనం, హోమం నిర్వహించారు. అనంతరం శ్రీ వెంకటేశ్వర స్వామివారికి స్నపన తిరుమంజనం, పవిత్ర సమర్పణ పర్వాలు కొనసాగాయి. భక్తులు శ్రీ స్వామివారి పవిత్రోత్సవాల్లో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద. నందనందన గోవింద నవనీత చోర.
హైదరాబాద్ కేపీహెచ్బీలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో అమ్మవారికి విశేష పూజలు జరిగాయి. శ్రావణమాసం సందర్భంగా కోలాటాలు, మంగళ వాయిద్యాల నడుమ అమ్మవారికి భక్తులు నూట రెండు రకాల నైవేద్యాలను సమర్పించారు. అనంతరం శ్రీ లలితా సహస్రనామ పారాయణం చేశారు. ఆలయ ప్రాంగణంలో నిర్వహించిన కుంకుమార్చనలో పాల్గొన్నారు. అమ్మవారికి ఒడిబియ్యం సమర్పించారు.
జయశంకర్ భూపాలపల్లి జిల్లా గణపురం మండలం లక్ష్మారెడ్డిపల్లిలో పోచమ్మ తల్లి బోనాల ఉత్సవం ఘనంగా జరిగింది. పవిత్ర శ్రావణ మాసం సందర్భంగా మహిళా భక్తులు బోనాలను శిరస్సుపై ఉంచుకొని శివసత్తుల పూనకాల నడుమ అమ్మవారి ఆలయానికి చేరుకున్నారు. అమ్మవారికి మొక్కులు చెల్లించుకున్నారు. ఉపవాస దీక్ష చేపట్టిన మహిళా భక్తులు అమ్మవారికి పూజాధికాలు నిర్వహించారు. పల్నాడు జిల్లా పొందుగలలోని స్వయంభూ శ్రీ సంగమేశ్వర ఆలయంలో స్వామివారికి విశేష పూజలు జరిగాయి. అనంతరం స్వామివారికి రుద్రాభిషేకం, లక్ష బిల్వార్చన, రుద్రహోమం నిర్వహించారు. బ్రహ్మశ్రీ హరివీరభద్ర గణపాటి శ్రీహరి సామ్రాజ్య లక్ష్మి వెంకటేశ్వర మెమోరియల్ వేదశాస్త్ర విద్యా ట్రస్ట్ సంయుక్త ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో అనేక మంది భక్తులు పాల్గొన్నారు. హైదరాబాద్కు చెందిన సాంగ స్వాధ్యాయ ఫౌండేషన్ ఆధ్వర్యంలో సంగమేశ్వర ఆలయ ప్రధాన అర్చకులు నంది వెలుగు లక్ష్మీ నరసింహారావుని సన్మానించారు. ఏళ్ల తరబడి సేవలందిస్తున్నందుకు గాను అర్చక వరేణ్య బిరుదు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో శ్రీహరి సామ్రాజ్య లక్ష్మి వెంకటేశ్వర మెమోరియల్ వేదశాస్త్ర విద్యా ట్రస్ట్ అధ్యక్షులు హరి అన్నయ్య శాస్త్రి, భక్తులు పాల్గొన్నారు.
శ్రీ బాలా త్రిపుర సుందరి త్ర్యంబకేశ్వర సహిత స్వయం వ్యక్త శ్రీ సంగమేశ్వర స్వామి దివ్య సన్నిధౌ పొందుగల గ్రామాభిజనానాం దైవీ శ్రీ సంపన్నానాం శ్రీమతాం నందివెలుగు నరసింహమూర్తి వర్యాణాం పరంపరాగత భగవదర్చనే తత్పరతాం దేవతా కైంకర్యే నిష్ఠతాం భూయసీం భగవత్సేవాంచ సమభిలక్ష్య శ్రీమద్భ్యః నందివెలుగు నరసింహమూర్తి వర్యేభ్యః అర్చకవరేణ్య అర్చకవరేణ్య ఇత్యుపాధి పురస్సరం పురస్కారం సానందం సప్రశ్రయం సమర్ప్య భగవదనుగ్రహం ప్రార్థయామహే. ఆశాస్మహే చ ఇమే అర్చకవరేణ్యాః ఇతః పరమపి అనేనైవ ప్రకారేణ భగవత్ కైంకర్యాదికం నిర్వర్తయంతః భగవత్ కృపాభాజో భూయాసురితి. ఇత్థం సాంగ ప్రతిష్టానం.
హైదరాబాద్ మీర్పేటలోని శ్రీ గౌరీ నీలకంఠేశ్వర స్వామి సమేత శ్రీ లక్ష్మీ గణపతి ఆలయంలో శ్రీ సత్యసాయిబాబా శతాబ్ది ముందస్తు వేడుకలు ఘనంగా జరిగాయి. వంద రోజుల వేడుకల్లో భాగంగా నగర సంకీర్తన, రుద్రపారాయణ, అష్టోత్తరం, భజన నిర్వహించారు. కాజీపేటలోని స్వయంభూ శ్రీ శ్వేతార్క గణపతి ఆలయం శ్రావణమాస నవరాత్రి కళ్యాణ ఉత్సవాలకు సన్నద్ధమైంది. ఈ నెల ఇరవై ఒకటవ తేదీన ప్రారంభమయ్యే ఈ వేడుకలు పదహారు రోజుల పాటు కొనసాగుతాయి. ఈ నేపథ్యంలో ఆలయాన్ని వివిధ రకాల పూలు, రంగురంగుల విద్యుత్ దీపాలతో శోభాయమానంగా అలంకరించారు. సింహాచలం శ్రీ వరాహలక్ష్మి నృసింహస్వామి నిత్య కళ్యాణం నేత్రపర్వంగా జరిగింది. ఆర్జిత సేవల్లో భాగంగా ఉత్సవమూర్తి గోవిందరాజస్వామిని ఉభయ దేవేరులతో మండపంలో కొలువుదీర్చారు. విశ్వక్సేన ఆరాధన, పుణ్యహ వాచనాలతో కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. కంకణ ధారణ, నూతన యజ్ఞోపవీత సమర్పణ, జీలకర్ర బెల్లం, మాంగళ్య ధారణ, తలంబ్రాల ప్రక్రియలను కమనీయంగా జరిపించారు. విజయవాడ ఇంద్రకీలాద్రిపై జరగనున్న దసరా ఉత్సవాల ఏర్పాట్లను సమీక్షించారు ఏపీ దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి. సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండు వరకు శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి దేవస్థానంలో జరిగే దసరా ఉత్సవాల సందర్భంలో శ్రీ కనకదుర్గమ్మను దర్శించుకునేందుకు రెండు తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా వివిధ ప్రాంతాల నుంచి లక్షలాది మంది భక్తులు తరలివస్తుంటారు. వారికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా రోజుకొక అలంకారంలో ఉండే అమ్మవారి దర్శనానికి జరుగుతున్న ఏర్పాట్లను మంత్రి సమీక్షించారు. ఈ సమావేశంలో ఆలయ ఈవో విగే షీనానాయక్తో పాటు వివిధ విభాగాల ఆలయ అధికారులు, విజయవాడ కార్పొరేషన్కు సంబంధించిన అధికారులు, పోలీస్ అధికారులు పాల్గొన్నారు.
దుర్గా గారి దగ్గరనే చేద్దామని చెప్పి అనుకోవడం, మన కమాండ్ కంట్రోల్ ఆఫీస్ కూడా కిందనే పెట్టుకున్నాం. దాని దగ్గరే ఈ కృష్ణ హారతులను కూడా చేయడం మొదలుపెట్టాం. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది పబ్లిక్ నుంచి కూడా. ఆ, అందరూ కూడా దీన్ని బాగా అప్రిషియేట్ చేశారు. సీఎం గారు ఇక్కడ దీన్ని కంటిన్యూ చేయాలి అని చెప్పి డైరెక్షన్ కూడా ఇచ్చారు.
ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.